నేను మారలేదు, నువ్వు మారలేదు, కాలం మారిపోతే నేరం మనదేమి కాదు. ఈ నేల నింగి అలాగే ఉన్నా ఈ గాలి మోస్తుంది మన గాథలెన్నో. నెమరేసుకుందాము ఆ రోజులు, భ్రమలాగా ఉంటాయి ఆ లీలలు. ఆ మనసులు ఆ మమతలు ఏమాయరా. ఒరే రాస్కల్, జ్ఞాపకం ఉందిరా? కాలేజీలో క్లాస్ రూములో ఓ పాప మీద నువ్వు పేపర్ బాల్ కొడితే ఆ పాప ఎడమకాలు
ఊరుకోరా, పిల్లలు వింటారు.
వింటే వింటారా, పిల్లల పిల్లలకు పిట్టకథగా చెప్పుకుంటారు అంతే. ఆనాటి ఆ స్నేహమానంద గీతం, ఆ జ్ఞాపకాలన్నీ మధురాతి మధురం. ఈనాడు ఆహాయి లేదే నేస్తం, ఆ రోజులు మును ముందిక రావేమిరా.